గురించి, సమాజాన్ని గురించి, పిల్లల గురించి ఆలోచించే వాళ్ళు చాలా తక్కువైపోయినారు. అలాంటి స్థితిలో ఇలాంటి స్కూల్స్ మనము చూడటం చాలా ఆనందంగా ఉంది. అలాగే స్టూడెంట్స్ యొక్క టీచర్లు ఒక నేను నా దృష్టిలో ఒక శిల్పులు లాంటి వాళ్ళు. ఒక ము- ముడి సరుకును తీసుకొని ఒక శిల్పి ఏ విధంగా ఒక ప్రతిమను చే- వాళ్ళు తయారు చేస్తారో, అదేవిధంగా ఈ ముడి సరుకును తీసుకొని ఇలాంటి ఈ స్లమ్ ఏరియాల చుట్టూ ఉన్న ఏరియాల నుంచి ఇచ్చినటువంటి ఈ పిల్లల్ని మీరు ఒక చక్కగా నిర్మిస్తున్నారంటే నిజంగా మీరు దేశ నిర్మాతలనే నా భావన. కాబట్టి ఇలాంటి ముఖ్యంగా ఇప్పుడు స్టూడెంట్స్, విద్యార్థులు చూసుకోవాల్సింది ఏమిటంటే, మీరు ఈ యొక్క మదర్ ఫౌండేషన్, ఇది మదర్ స్కూల్ అనుకోవాలి. మీరు ఈ స్కూల్లో ఈ స్కూల్లో మీరు నెరవే మీరు పొందినటువంటి విద్య కానివ్వండి, క్రమశిక్షణ కానివ్వండి, మిగతా సోషల్ యాక్టివిటీస్ అవన్నీ కూడా మీ రాబోయే కాలంలో అవి ఒక పునాదుల్లాగా పనిచేస్తాయని నా భావన. అందుకే గతంలో కూడా చాలాసార్లు మీకు అంతా చెప్పింటాను. మాకు ఒక పోయం ఉండేది, English poem, "Child is the father of man" అని. చైల్డ్ ఏంటి, మ్యాన్కి ఫాదర్ ఏంటి అని అర్థం కాలేదు. అప్పుడు తర్వాత మా హెడ్ మాస్టర్ గారు, ఒక నిష్ణాతులు, రామయ్య హెడ్ మాస్టర్ అని ఉండేవాళ్ళు. ఆయన ఒక గంట సేపు దాని గురించి విపులంగా చెప్పడం జరిగింది. అంటే ఏవైతే మీ యొక్క అలవాట్లు చిన్న వయసులో చేసుకుంటారో, ఆ అలవాట్లు రాబోయే మీ భావి జీవితానికి ఒక తండ్రి లాంటివి అని కూడా చెప్పడం జరిగింది. అంత నిగూఢమైన అర్థం ఉంది వర్డ్స్ వర్త్ గారు రాసిన పోయం అది. కాబట్టి మీరు ఇప్పుడు మీ యొక్క ఛాలెంజెస్ ఉన్నాయి మీ.